తమ న్యాయపరమైన సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నటువంటి అంగన్వాడీల సెగ ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డికి తాకింది. మైదుకూరు పర్యటనలో ఉన్నటువంటి చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి అంగన్వాడీలు ఆందోళన చేస్తున్నటువంటి ప్రాంతం మీద వెళ్తూ ఉండగా అంగన్వాడీలు ఆయన వాహనాన్ని అడ్డుకుని నిలదీశారు. ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇప్పుడు ఎందుకు అమలు చేయడం లేదని ఆయనను అంగన్వాడీ కార్యకర్తలు ప్రశ్నించారు. అంగన్వాడీలకు తన ప్రభుత్వం ఎంతో చేస్తోందని చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేయగా అంగన్వాడీలు ఆధారాలతో సహా వివరించడంతో చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి అక్కడి నుంచి జారుకున్నారు.
3,000 రూపాయలు మీకు, 2,000 రూపాయలు వర్కర్లకు, మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీలు చేయాలనేది నా ప్రతిపాదన. మీరు ఏమన్నా అనుకోండి, నేను చెప్పేది ఇది ఖచ్చితంగా ఇదే.